పరిగి మున్సిపాలిటీ పరిధిలోని తుంకల్గడ్డలో నూతనంగా నిర్మించిన ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి పరిగి ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ప్రధాన లక్ష్యం ప్రజల భద్రత, చట్ట పరిరక్షణ అని తెలిపారు. నూతన ఎక్సైజ్ స్టేషన్ ప్రారంభంతో ప్రజలకు మరింత సమర్థవంతమైన సేవలు అందుతాయని పేర్కొన్నారు. కల్తీ మద్యం విక్రయం వల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతింటోందని, ఇటువంటి అక్రమాలను అరికట్టేందుకు అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ప్రజల్లో కల్తీ మద్యం ప్రమాదాలపై అవగాహన కల్పించి దాని నియంత్రణకు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. అలాగే డ్రగ్స్ బారిన పడి యువత చెడిపోతున్నారని, దానివల్ల వారి జీవితాలు నాశనమవుతున్నాయని, ఈ సమస్యను తీవ్రంగా పరిగణించి డ్రగ్స్ నియంత్రణకు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. డ్రగ్స్ వ్యాప్తిని అరికట్టడంలో కేవలం పోలీసు అధికారులే కాదు, ప్రతి పౌరుడు బాధ్యతగా భావించి ఎక్కడైనా డ్రగ్స్కు సంబంధించిన సమాచారం తెలిసిన వెంటనే పోలీసు అధికారుల దృష్టికి తీసుకురావాలని ఆయన పిలుపునిచ్చారు. మన సమాజాన్ని మనమే బాగు చేసుకోవాలి. డ్రగ్స్ లాంటి చెడు కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిని ఉక్కుపాదం మోపి అణచివేయాలి. సమాజం శుభ్రంగా ఉండడం మనందరి బాధ్యతని పిలుపునిచ్చారు.
చేసినటువంటి కార్యాలయాన్ని ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి గౌరవ ఎక్సైజ్ శాఖ మరియు పర్యాటక శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు రావాల్సింది ఉండే, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతో కర్నూలులో జరిగినటువంటి విపత్తు మూలంగా అక్కడికి తను వెళ్లాల్సి వచ్చింది. తన మెసేజ్ కూడా ఇక్కడ ఇవ్వాల్సిందిగా మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు నాకు తెలియజేయడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం లోపల దశరథ్ గారు మన డిప్యూటీ కమిషనర్ మన రంగారెడ్డి జిల్లా మరియు మన అడిషనల్ కలెక్టర్ గారు లింగా నాయక్ గారు, మన డిఎస్పీ గారు శ్రీనివాస్ గారు, అదేవిధంగా విజయభాస్కర్ గౌడ్ గారు మన సూపరింటెండెంట్, మన పరశురామ్ రెడ్డి గారు మార్కెట్ కమిటీ చైర్మన్, మన అయ్యూబ్ వైస్ చైర్మన్, అదేవిధంగా ఆత్మ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ పవర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా మన తహసీల్దార్ గారు వెంకటేశ్వర్ గారు, ఇంకా చాలా మంది ఈ కార్యక్రమంలో మన శ్రీనివాస్ గారు సుపరిచితులు, మనకు ముందు నుంచి కూడా మన ప్రాంతం లోపల తను ఇక్కడ సిఐగా పనిచేసి, అదేవిధంగా నీరజ గారు అంటే ఈ కార్యాలయానికి తనే ఇక్కడ ఇప్పుడు యజమాని అన్నమాట. తను కూడా ఇంకా మా యొక్క సిబ్బంది వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పోలీస్ అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు అందరు కూడా పేరు పేరున శుభాభినందనలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు జూపల్లి గారు వస్తే తప్పకుండా ఇదే కాకుండా ఇంకా కొన్ని నిధులు రాబట్టేవాడిని నేను. ఆయన రాకపోవడం మూలంగా కొద్దిగా మనకు నష్టం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే మా సిద్ధాంతి పారసారథి పంతులు గారు ఎప్పుడు నాతో అనేది, మన దగ్గర తహసీల్ కార్యాలయం నిజాం సర్కార్ అప్పుడు కట్టిండ్రు, అది అట్లనే ఉన్నదని చాలాసార్లు నాతో అనేది. అయితే ఒకసారి నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఒక ఆల్రెడీ గతంలో అమ్రపాలి గారు తను అప్పుడు అడిషనల్ కలెక్టర్ గా ఉన్నప్పుడు ఆల్రెడీ ప్రైవేట్ పట్టా ల్యాండ్ సర్వే చేసి రిపోర్ట్ పంపించారు. అది సూటబుల్ ఉంది. ఒకవేళ దానికి ట్రాన్స్కో వాళ్ళు డబ్బులు కూడా ఇస్తామంటున్నారు. ఒకవేళ మనకేమైనా డబ్బులు లేకుండా మన గవర్నమెంట్ ల్యాండ్ కావాలంటే కూడా రంగంపల్లి దగ్గర ఉంది దానికి ల్యాండ్ సంబంధించింది. అదేవిధంగా సైదుపల్లి దగ్గర కూడా ల్యాండ్ ఉంది. 3 సైట్స్, కుదాన్పూర్ కూడా ఉంది. 4 సైట్లలో మన గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ 4 సైట్లలో మనకి ఏది ఫీజిబుల్ గా ఉంటే దానికి సెలెక్ట్ చేసి వెంటనే మనం వాళ్ళకి ఇచ్చేస్తే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క గారు మొన్ననే ఏ విధంగా అయితే ఈ ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అయిందో తనది కూడా ప్రోగ్రామ్ ఫిక్స్ అయినండే, అది ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అయింది. తొందరలోనే తన ప్రోగ్రామ్ ఉంటుంది. మనకు పెద్ద ఎత్తున ఈ 400 kVA sub station the foundation వేయాలి. అదేవిధంగా ఒక 12 సబ్ స్టేషన్స్ ఈ యొక్క జస్ట్ ఆల్మోస్ట్ 2 years reach అవుతున్నాం మనం. 12 సబ్ స్టేషన్స్ శాంక్షన్ అయ్యాయి మనకు. దానికి సంబంధించింది కూడా ఫౌండేషన్ స్టోన్ వేసే కార్యక్రమం మీద తను కూడా ఇక్కడికి రాబోతున్నాడు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ 8 కోట్లకు సంబంధించినటువంటి
ఎస్సీ గారు వచ్చిండట.
8 కోట్లకు సంబంధించినటువంటి అయితే ట్రాన్స్ఫార్మర్స్ కానీ, వైర్లు కానీ, పోల్స్ కానీ అన్ని కూడా మనకు శాంక్షన్ అయినాయి. అవి కూడా ఆ రోజు ఒక రైతులకు సంబంధించింది మేళాలాగా పెట్టి ఈ అందరికీ ప్రొసీడింగ్స్ ఇచ్చి ఆ యొక్క ట్రాన్స్ఫార్మర్స్ కూడా అక్కడనే పెట్టి రైతులు వాళ్ళ ట్రాక్టర్ల ట్రాన్స్ఫార్మర్ లోడ్ చేసుకుని వాళ్ళ పొలాల దగ్గర పోయి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా నిన్న స్టేట్ లోనే ఫస్ట్ టైం మనం ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా సరే తెలంగాణలో పరిగి నియోజకవర్గాన్ని నెంబర్ 1 చేయాలన్న ఆశయం. నిన్ననే పత్తి కొనుగోలు కేంద్రాలు మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక 4 కొనుగోలు కేంద్రాలు నిన్ననే మేము స్టార్ట్ చేసినాం. అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా అందరు నా వెంబడి ఉన్నారు. నిన్న వాళ్ళది ఒక రిక్వెస్ట్ ఏంటంటే మన రంగంపల్లి దగ్గర ఒక 60 ఎకరాల స్థలం లోపల మంచి అగ్రికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారితో నేను మాట్లాడిన, జానయ్య గారితో, తను అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎక్స్టెన్షన్ కౌంటర్ కృషి విజ్ఞాన కేంద్ర మన పరిగిలో పెడుతందుకు తను ముందుకు వచ్చారు. ఎందుకంటే మన దగ్గర పండని పంట లేదు పరిగిలో, ప్రతి పంట పండుతుంది. ఏ పంట పెడితే ఆ పంట పండే భూములు మన పరిగిలో మనకు వారసత్వంగా రావడం మన అదృష్టం. అట్లాంటి మన దగ్గర ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ సెంటర్ పెడితే వాళ్ళ యొక్క రీసెర్చ్ అన్నది మన రైతులకు అందరు కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజు మార్నింగ్ నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాను. మీరు కూడా దానిపైన పరిశీలించి తొందరలోనే వాళ్ళకు యూనివర్సిటీకి అలాట్మెంట్ చేస్తే వాళ్ళు కృషి విజ్ఞాన కేంద్రం పెడతారు ఇక్కడ. అదేవిధంగా మన ఫ్లవర్ అండ్ ఫ్రూట్ మార్కెట్ కూడా పూడూరు మండలం లోపల ఒక 20 ఎకరాలు కావాలని చెప్పి అడిగితే ఆశా హాస్పిటల్లో తక్కువ ఖర్చుతోన వాళ్ళు మళ్ళీ మంచిగా అయిపోతున్నాం, మళ్ళా ఆ వ్యసనానికి లోన్ కాకుండా కూడా తయారవుతున్నాం. సో ఇది కూడా మన బాధ్యతగా మనం తీసుకొని, ఎందుకంటే మన కండ్ల ముంగల్నే పెళ్లి కాని యువకుడు నిన్న చనిపోవడం జరిగింది. నిన్న నేను స్వయంగా పోయి వచ్చినాను. నేను అక్కడ చూడగానే మన సో మన విజయభాస్కర్ గౌడ్ గారికి, మన సూపరింటెండెంట్ గారికి జిల్లా ఫోన్ చేసి మాట్లాడినా, ఇట్లా చనిపోయారు, ఇది కళ్ళు ప్లస్ ఇది రెండు తాగిందంట, తాగితే మన అవుతుందని కూడా క్లారిఫై చేసుకున్నా. ఎందుకంటే మళ్ళీ తను చెప్పిండు అట్లాంటిది ఏం లేదు సార్, చాలాసార్లు తాగుతుంటారు అట్లా కానీ అన్నట్టు. మరి అతని లోపల ఇంకేదైనా ఇంటర్నల్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు, తెలియదు మనకు. కాబట్టి ఇట్లాంటివి నేను అప్పుడు 14లో కూడా ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో కూడా మన పరిగి పట్టణంలో కూడా కొంతమంది యువకులు చనిపోయారు. అప్పుడు కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, ఏంటంటే ఈ చీప్ లిక్కర్ ఎక్కువగా తక్కువ కాస్ట్ లో ఉండే లిక్కర్ తాగి చనిపోతున్నారు అని చెప్పారు. అయితే దీన్ని బాగా నేను ఒక PhD research scholar, నేను డాక్టరేట్ చదివినాను, ఏ విషయాన్నైనా సరే చాలా లోతుగా నేను పరిశీలన చేస్తాను. అయితే నా పరిశీలనలో ఏం పడ్డదంటే బయటికి ఎక్కువగా డ్రింక్ చేస్తే వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ కనుక బాగాలేనందు మూలంగానే చనిపోతున్నారు అన్నది బయటపడ్డది.